ఆమె ఒక IPS అధికారిని. కానీ పోలీస్ స్టేషన్కి ఒక బిచ్చగత్తెలా వెళ్ళింది. ఆ తర్వాత అక్కడ జరిగింది చూస్తే మాత్రం షాక్ అవ్వకుండా ఉండలేరు. మరి ఆమె పోలీస్ స్టేషన్కి అలా ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? బిచ్చగత్తిగా ఉన్న ఆమెకి పోలీసుల ద్వారా ఎదురైన సంఘటన ఏంటి? ఆ తర్వాత ఏం జరిగింది? చివరికి ఆమె అసలు రూపం చూసి పోలీసులు ఎలా రియాక్ట్ అయ్యారనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ సంఘటన జార్ఖండ్ రాష్ట్రంలోని ధన్బాద్లో జరిగింది. ధన్బాద్లో కుటుంబం ఉండేది. ఆ ఫ్యామిలీలో భార్యాభర్తలతో పాటు వాళ్లకు పాప కూడా ఉండేది. ఆమె పేరు అనిత. ఆ కూతురు చాలా తెలివైంది. ఆమె ఎప్పుడు ఏం ఆలోచించేదంటే తాను పెద్దయ్యాక ఏదైనా ఒక పెద్ద పోస్టు సాధించి తన తల్లిదండ్రుల పేరుని నిలబెట్టాలని కలలు కనేది. అలాగే సమాజానికి కూడా మంచి చేయాలి అని, సమాజంలో జరిగే అన్యాయాలను ఎదిరించటానికి ఒక ప్రత్యేకమైన మార్గాన్ని అనుసరించాలి అని ఆలోచించేది. ఆ ఆలోచనలతోనే ఆమె ఐపీఎస్కి ప్రిపేర్ అయింది. చివరికి ఐపీఎస్కి ఎంపికైంది. ఎంపికయ్యాక ఆమె తన ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వచ్చింది. ఇక కూతురు ఇంటికి రాగానే ఆమె తల్లిదండ్రులు ఆమెతో ఇలా అన్నారు. తల్లి, ఇప్పుడు నీకు మంచి ఉద్యోగం వచ్చింది, పెళ్లి వయసు కూడా వచ్చింది కాబట్టి నువ్వు త్వరగా పెళ్లి చేసుకో. ఎందుకంటే మాకేమో ముసలితనం వచ్చింది, ఎన్నాళ్ళు బ్రతికుంటామో మాకు తెలీదు. కాబట్టి నువ్వు ఒక మంచి వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అని సలహా ఇచ్చారు. దీనిపై ఆ అమ్మాయి స్పందిస్తూ, నాన్నగారు, నేను పెళ్లి చేసుకోవాలి అంతే కదా, చేసుకుంటాను. ఇందులో మీకు ఎలాంటి సంకోచం అక్కర్లేదు. కానీ ఇప్పుడు నేను చేయాల్సింది చాలా ఉంది. నేను ఈ సమాజాన్ని ఎంతో కొంత బాగు చేయాలి. ఆ తర్వాతనే పెళ్లి చేసుకుంటాను. ఎందుకంటే సమాజంలో ఎలాంటి వ్యక్తులు నివసిస్తున్నారో, ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయో మీరు కూడా చూస్తున్నారు కదా. నేను వీటిని సమూలంగా నిర్మూలించాలి అనుకుంటున్నాను. దానికి ఒక నాలుగైదేళ్ల పాటు శ్రమించి అప్పుడే నేను వివాహం చేసుకుంటాను. ఇదే నా ఫైనల్ నిర్ణయం. నేను నా నిర్ణయానికి కట్టుబడి ఉన్నాను అని గట్టిగా చెప్పేస్తుంది. ఇక ఆమె తండ్రి మాట్లాడుతూ, సరే తల్లి, ఇప్పుడు నీకు తెలివొచ్చింది కాబట్టి నీ సొంత నిర్ణయం నువ్వు తీసుకో. కానీ జాగ్రత్త, నీ సేఫ్టీ కూడా చూసుకో తల్లి అని చెప్పాడు ఆ తండ్రి. ఇక ఇది విన్న అనిత మాట్లాడుతూ, సరే నాన్న, మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి, మీరు కంగారు పడకండి, అంతా నేనే చూసుకుంటానని చెప్పి అనిత కూడా తన డ్యూటీకి వెళ్ళిపోయింది. ఆమెకి మొదటి పోస్టింగ్ ధన్బాద్లో ఇచ్చారు. అయితే ఆమె తన డ్యూటీని సంథింగ్ డిఫరెంట్గా స్టార్ట్ చేయాలని నిర్ణయించుకుంది. దీంతో ఆమె డ్యూటీకి వెళ్లకుండా తన జీప్ డ్రైవర్తో ఇలా చెప్పింది. డ్రైవర్, మీరు నన్ను ఒక నిర్మానుష్య ప్రదేశంలో విడిచిపెట్టండి అని చెప్పింది. అయితే ఆ డ్రైవర్ మొదట కొంచెం సంకోచించాడు. కానీ ఆమె చెప్పిన ఆదేశాల్ని పాటించాడు. అనితని నగరంలోని ఒక నిర్మానుష్య ప్రదేశంలో వదిలేశాడు. అనిత అక్కడికి చేరుకోగానే, డ్రైవర్ మీరు జాగ్రత్తగా వినండి, నేనొంటరిగా వెళ్ళిపోతాను. నా గురించి ఎవ్వరికేం చెప్పొద్దు. అలా చెప్తే మీ ఉద్యోగం ఊస్టింగ్ అని చెప్తుంది. దీంతో డ్రైవర్ భయంతో మాట్లాడుతూ, మేడం మీరు నిశ్చింతగా ఉండండి, నేనెవ్వరికీ చెప్పనని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత అనిత తన డ్రెస్సింగ్ స్టైల్ని, లుక్ని మొత్తం మార్చుకుంది. బిచ్చగత్తె వేషధారణలో సాదాసీదాగా చిరిగిన పాత బట్టలేసుకుని మార్కెట్ వైపు నడుస్తూ వెళ్తుంది. కాసేపటి తర్వాత ఆమె పోలీస్ స్టేషన్ వద్దకి చేరుకుంది. అక్కడ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి మొత్తం పరిశీలించడం స్టార్ట్ చేసింది. పోలీస్ స్టేషన్ దగ్గర నిల్చున్న కొందరు కానిస్టేబుల్ ఆమెని ఆ వేషధారణలో చూసి షాక్ అయ్యి ఇలా అన్నారు. హేయ్, ఎవరు నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు? ఇంకెక్కడైనా వెళ్ళి అడుక్కో, ఇక్కడ మాకు ఇబ్బంది కలిగించొద్దు అన్నారు వాళ్ళు. దీంతో అనిత శాంతంగా జవాబిస్తూ ఇలా అంటుంది. నేను ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటాను, నీ పన్ను చూసుకో, నేనెవరిని ఇబ్బంది పెట్టడం లేదు కదా అని చెప్పి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. ఆమె పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ స్టేషన్లో జరిగే ప్రతి విషయాన్ని నిశ్చింతగా గమనిస్తోంది. సుమారు ఇరవై ముప్పై నిమిషాల తర్వాత అకస్మాత్తుగా పోలీస్ స్టేషన్ బయట జనం గుమికూడడం ప్రారంభించారు. దీంతో జనం మధ్యలోకి వెళ్లిన అనిత ఒక కానిస్టేబుల్ని అడిగింది. సార్, ఇక్కడ ఇంతమంది ఎందుకున్నారు? ఏం జరిగిందని అడిగింది. కానిస్టేబుల్ నిర్లక్ష్యంగా సమాధానమిస్తూ ఇలా అన్నాడు. ఒక బాలిక కేసొచ్చింది ఇక్కడికి. ఆ బాలికపై అత్యాచారం జరిగింది. ఆమె కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు కూడా. కానీ ఆమెను రేప్ చేసిన వ్యక్తి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కుమారుడు అన్నాడు చాలా కూల్గా. ఇది విన్న అనిత నిట్టూర్చింది. ఆమె గుంపులో ఉన్న బాలిక కుటుంబం ఏడుస్తూ ఉండడాన్ని చూసింది. మరోవైపు నిందితుడి కుటుంబం తరఫున వారు తమ పలుకుబడిని ఉపయోగించి బల ప్రదర్శన చేస్తున్నారు. ఇదే సమయంలో అనిత పోలీసుల కంటపడకుండా మెల్లిగా పోలీస్ స్టేషన్లోకెళ్ళింది. దాంతో అక్కడున్న అధికారులు షాక్కి గురయ్యారు. ఇన్స్పెక్టర్ కోపంగా అడిగాడు, హేయ్, ఎవరీమె? ఈమెను లోపలికి ఎవర్రా ఎలా రానిచ్చారు మీరని అరిచాడు. అప్పుడు అక్కడున్న కానిస్టేబుల్, కంగారు పడకండి సార్, మేము ఈ విషయాన్ని గమనించలేదు, ఎప్పుడు వచ్చిందో తెలియదు అనేసరికి, సరే ఆమెకి ఏదో ఒకటి తినడానికిచ్చి ఎంతో కొంత చిల్లర డబ్బులిచ్చి ఇక్కడి నుంచి తరిమేయండి, మన పని మనం చేసుకుందామని ఇన్స్పెక్టర్ ఆదేశించాడు. దీంతో కానిస్టేబుల్ అనితతో మాట్లాడుతూ, చూడు, ఈ చిల్లర తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఏదైనా కొనుక్కొని తినేసెయ్ అన్నాడు. కానీ అనిత అతని మాటలు పట్టించుకోకుండా ప్రశాంతమైన స్వరంతో ఇలా అంది. సార్, నేనిక్కడ కాసేపు కూర్చోవాలి అనుకుంటున్నాను. నేను చాలా అలసిపోయాను. నాకు విశ్రాంతి కావాలి. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. నన్ను ఓ మూలన కూర్చోనివ్వండి అని అడిగింది. అలా అనిత పోలీస్ స్టేషన్ బయట ఉన్న ఒక చెట్టు కింద కూర్చొని అక్కడి నుంచి ఇన్స్పెక్టర్ యొక్క ప్రతి కదలికను గమనించడం మొదలుపెట్టింది. బాలిక కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ న్యాయం చేయాలని వేడుకుంటూ ఉండడాన్ని చూస్తుంది. కానీ నిందితుడి తండ్రి మాత్రం ఇన్స్పెక్టర్కి లంచం ఇచ్చి కేసుని అణిచివేసేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఇక ఇన్స్పెక్టర్ బాలిక తల్లిదండ్రులతో మాట్లాడుతూ, చూడండి, ఈ కేసు కోర్టు వరకు వెళ్తే ఏళ్లకేళ్లు పడుతుందని, కాబట్టి ఎంతో కొంతకి ఇక్కడే సెటిల్ చేసుకోవడం బెటర్ అన్నాడు. లేదంటే ఈ కేసు నమోదు చేయాలంటే డబ్బులు కావాలన్నాడు. దాంతో ఆ బాలిక తండ్రి నిస్సహాయకుల్లాగా చేసేదేం లేక వణుకుతున్న చేతులతో పోలీసులకి దండం పెట్టాడు. కొన్ని డబ్బులు కూడా ఇచ్చాడు. ఇక ఈ తతంగమంతా చెట్టు కింద కూర్చున్న అనిత నిశ్శబ్దంగా గమనిస్తోంది. కానీ ఆమె లోపల ఒక లాభా పొగలు చిమ్ముతోంది. ఆమె లోపల కోపం నెమ్మదిగా పెరుగుతోంది. తన గుర్తింపును, తన అధికారాన్ని సక్రమంగా ఉపయోగించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని ఆమెకు అర్థమైంది. ఇక మరోవైపు ఆ పేద తల్లిదండ్రులు పోలీస్ ముందు చేతులు జోడించి వేడుకుంటున్నారు. సార్, మేము నిరుపేదలం. మీకు ఇవ్వడానికి మా వద్ద పెద్ద పెద్ద మొత్తంలో డబ్బేం లేదు. కానీ నా కుమార్తెకి జరిగిన దానికి మాకు న్యాయం కావాలి అని తల్లి ఏడుస్తుంది. మీకు మేం చేసుకునే విన్నపం ఇదొక్కటే. కాబట్టి దయచేసి మాకు న్యాయం చేయండి అని కోరింది. ఇన్స్పెక్టర్ ఆమె మాటల్ని పట్టించుకోకుండా ఆమె వైపు కూల్గా చూస్తూ, చూడు తల్లి, చట్టం అందరికీ ఒకేలా ఉంటుంది. కానీ ఇక్కడ పనులు సజావుగా సాగాలంటే ఎంతో కొంత చేతులు తెరపందే జరగదు. లేదంటే వచ్చిన దారినే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు. మరోవైపు అప్పటికే పోలీసులకి పెద్ద మొత్తంలో డబ్బులు ఇచ్చిన ఆ బిగ్ బిజినెస్ మ్యాగ్నెట్ మాత్రం చక్కగా చిరునవ్వులు చిందిస్తూ తప్పు చేసి కూడా నవ్వుతూ నిలబడ్డాడు. అతను ఇచ్చిన లంచం పోలీస్ వైఖరిని పూర్తిగా మార్చేసింది. దాంతో ఆ ఇన్స్పెక్టర్ ఆ పేద కుటుంబాన్ని చీదరించుకోవడం మొదలుపెట్టాడు. మీరిక్కడ సీన్ క్రియేట్ చేయొద్దు. మీ పని మీరు చూసుకోండి. లేదంటే సైలెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. కోర్టుకెళ్లాలనుకుంటే వెళ్ళండి. కానీ ఇక్కడ హంగామా సృష్టించకండి అన్నాడు గట్టిగా. పాపం ఆ పేద తండ్రి మాత్రం, సార్, మా కూతురికి అన్యాయం జరిగింది. మీ నుంచి మాకు న్యాయం జరుగుతుందనే ఆశతో ఇక్కడికొచ్చాం. కానీ మీరు మమ్మల్ని తిడుతున్నారు. ఎందుకు? పేదలకి న్యాయం జరగడం అంత కష్టమా ఈ పోలీస్ స్టేషన్లో అన్నాడు ఏడుస్తూ. ఇంతలో బిచ్చగత్త వేషధారణలో కూర్చున్న ఐపీఎస్ ఆఫీసర్ అనిత ఇదంతా నిశ్శబ్దంగా గమనిస్తోంది. ధనవంతుల డబ్బు దురాశతో ఆ పోలీస్ పేద కుటుంబాన్ని ఎలా హింసిస్తున్నాడో తన కల్లారా చూసింది. ఆమె కళ్ళల్లో కోపం మంటలుగా చెలరేగాయి. అయినా కూడా ఆమె ఇంకా మౌనంగా ఉంది. ఇక ఇన్స్పెక్టర్ పేద కుటుంబం టార్చర్ తట్టుకోలేక ఇలా చెప్పాడు. మీరింటికెళ్ళండి. నేను మీ కేసును పరిశీలిస్తాను. లోతుగా దర్యాప్తు చేస్తాను. వీలైనంత త్వరగా నివేదిక తయారు చేసి చర్యలు తీసుకుంటానన్నాడు ఏదో ముక్తసరిగా. పాపం ఆ పేద తండ్రి భావోద్వేగానికి గురై, సార్, మేం మీపై ఆధారపడి ఉన్నాం. మా కుమార్తెకి మాత్రం న్యాయం జరగాలి. మాకింకేం వద్దు అని వేడుకున్నాడు. సరే, మీరు చింతించకండి. నేను అన్నీ చూసుకుంటానన్నాడు వాళ్ళని బయటికి పంపడం కోసం.
అలా ఆ పేద కుటుంబం పోలీస్ స్టేషన్ నుండి బయటికెళ్లగానే ఇన్స్పెక్టర్ ఆ బిజినెస్ మ్యాన్ ఇచ్చిన డబ్బు తీసుకుని అతనికి అనుకూలంగా ఉండడం స్టార్ట్ చేశాడు. పోలీస్ స్టేషన్ బయట ఆ పేద కుటుంబాన్ని అనిత అడ్డుకుంది. వాళ్ళని ఆపి అసలక్కడ ఏం జరిగిందో మొత్తం విషయం చెప్పాలని అడిగింది. దీంతో ఆ పేద తండ్రి కొంచెం చిరాగ్గా, ఎందుకులేమా మా బాధ మేం పడతాం, అది మా వ్యక్తిగత విషయం, నీ పని నువ్వు చూసుకో అన్నాడు. ఆ బిచ్చగత్తె నిజానికి ఒక IPS అధికారిని అని ఆ పేద కుటుంబానికి తెలియదు. అలాగే పోలీస్ స్టేషన్లో కూడా ఈ విషయంపై ఎలాంటి సమాచారం లేదు. అక్కడ బిచ్చగత్తె రూపంలో కూర్చున్న అనిత ఈ స్టేషన్కి కొత్తగా నియమితులైన అధికారిని అని, అయితే బయట బిచ్చగత్తె రూపంలో ఇలా అడుగుతోంది అన్న విషయం పోలీస్ స్టేషన్లో ఉన్న ఓ పోలీస్కి తెలిసింది. దాంతో వారంతా బయటకొచ్చారు. అప్పటికి ఆమె తన స్టైల్లో ఎంక్వైరీ మొదలుపెట్టింది. నేను మీకు సహాయం చేయాలనుకుంటున్నాను, మీ కూతురికి ఏమైంది అంటూ ఆ బిచ్చగత్తె చాలా నీట్గా నిలబడి హిందీలో ఒక్కోసారి ఇంగ్లీష్లో కూడా మాట్లాడడం చూసి వారంతా షాక్ అయ్యారు. ఇదంతా చూస్తున్న పోలీస్ స్టేషన్లోని కొందరు పోలీసులు షాక్కి గురయ్యారు. ఒక కానిస్టేబుల్ అనిత దగ్గరకొచ్చి మీరెవరో నిజం చెప్పండి అని అడిగాడు. ఇది విన్న వెంటనే అనిత తన బిచ్చగత్తె ముసుగుని తొలగించి ఆమె నిజ రూపంలోకి అడుగు పెట్టగానే ఉద్యోగులంతా అవాక్కయ్యారు. మీరు పేద కుటుంబానికి చాలా అన్యాయం చేశారు. మీరు చేస్తున్నవి, మీరు మాట్లాడినవన్నీ ఇప్పటిదాకా నేను కల్లారా చూశాను అని పోలీసుల్ని మందలించింది. ఇప్పుడు మీపై కఠిన చర్యలు తీసుకుంటాం అని అనేసరికి పోలీసులంతా అవాక్కయ్యారు. ఇన్స్పెక్టర్ ఆమె అన్న మాటలకి భయపడి క్షమాపణలు చెప్పడం ప్రారంభించాడు. కానీ అనిత మాత్రం ఇప్పుడు ఈ పేద కుటుంబానికి నేను న్యాయం చేస్తానని గట్టిగా అతన్ని హెచ్చరించింది. అనిత స్ట్రిక్ట్నెస్ చూసి పోలీసులంతా ఆమెకి సెల్యూట్ చేయడం మొదలుపెట్టారు. చివరికి అనిత పేద కుటుంబానికి న్యాయం చేసి పోలీస్ స్టేషన్ సిబ్బంది యొక్క నిర్లక్ష్యానికి, చేసిన అవినీతికి ఆమె వారికి తగిన శిక్ష విధించింది. ఇక ఇప్పుడు అనిత ఏదైతే ఆమె అసలు రూపంలోకి వచ్చిందో, వచ్చిన వెంటనే ఇన్స్పెక్టర్ని మరియు కానిస్టేబుల్ అందరినీ లైన్లో నిలబెట్టి ఒక్కొక్కరిని వీధుల్లో నిర్లక్ష్యం, అవినీతికి పాల్పడిన వారందరినీ తీవ్రంగా మందలించింది. ఇక ఇన్స్పెక్టర్ను గట్టిగా హెచ్చరిస్తూ డ్యూటీలో న్యాయం చేయాల్సిన బాధ్యత మీకుంది, కానీ నేరం చేసిన వారి నుంచి డబ్బు తీసుకునే హక్కు మీకు లేదు. ఇలా చేస్తే దాని పర్యవసానం తప్పకుండా ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పింది. అలాగే కొందరు పోలీసుల్ని తక్షణమే సస్పెండ్ చేయాలని అనిత ఆదేశించింది. దాంతో పోలీస్ స్టేషన్లో ఉన్నవారంతా షాక్కి గురయ్యారు. కానీ అనిత మాత్రం ప్రతి దోషికి కూడా ఖచ్చితంగా శిక్ష పడేలా చేసింది. ఆ పేద కుటుంబానికి వెంటనే న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంది. ఈ ఘటన జరిగిన తర్వాత IPS అధికారిని అనితపై ధన్బాద్ నగరం మొత్తం చర్చ మొదలైంది. ఆమె నిజాయితీ గురించి, విధి నిర్వహణలో ఆమె అంకిత భావాన్ని మెచ్చుకున్నారు. ఆ నగరమంతా ఒకటే చర్చ జరిగింది. ఒక IPS అధికారిని బిచ్చగత్తె వేషంలో వచ్చి అవినీతిని బయటపెట్టి పేద కుటుంబానికి న్యాయం చేసిందని అందరూ ఆమెను మెచ్చుకున్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి అధికారులు నూటికో కోటికో కొందరే ఉంటారు. వాళ్ళ వల్లే ఈ న్యాయ వ్యవస్థ ఇంకా మనుగడ సాగిస్తోంది. మరి మీరేమనుకుంటున్నారు ఈ విషయంపై? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.